అమ్మ ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతోంది?
ఈ మకర రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, జీవిత భాగస్వామి సహకారం లభ్యమవుతుంది, వ్యాపార వ్యవహారాల మీద దృష్టి కేటాయిస్తారు కానీ మిశ్రమ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఉన్నత స్థాయి వ్యక్తులతోనూ రాజకీయ నాయకులతోనూ పలుకుబడి కలిగిన వ్యక్తులతోనూ కలిపి సంప్రదిస్తూ కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి మీరు చేసే కార్యక్రమాల్లో చాలా వరకు మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటాయి.
కుంభరాశి. అమ్మ ఇక కుంభరాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతోంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
కుంభరాశి వారికి ముఖ్యమైన కార్యకలాపాల్లో అంటే ఏదన్నా ఖర్చులు అంటే రుణములు చేసి మరీ మీరు ఖర్చులు చేసే పరిస్థితులు లాంటివి కనబడే అవకాశాలు లాంటివి ఒకటి ఉన్నాయి. అలాగే నాయకత్వ లక్షణాలు పెరగడం అనేది, అలాగే మీరు చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో అంటే శ్రమ అధికంగా ఉంటుంది, ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ముందుగా వాటిని నియంత్రించుకుంటూ ఆరోగ్యం మీద దృష్టిని కేటాయించుకుంటూ ఆలోచనలను సరిగ్గా పెంపొందించుకుంటూ అంటే మీ ప్రణాళిక పరంగా ముందుకు వెళ్ళే విధంగా మీరు ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. నైపుణ్యాలు పెంచుకోవడానికి అవకాశం కూడా కలిగే అవకాశం లాంటి వాటికి అనుకూలమైన సమయంగా చెప్పచ్చు.
మీనరాశి. అమ్మ ఇక చివరగా మీనరాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో ఆశించిన ఫలితాలు పొందడానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, అలాగే విందు వినోదాలు మొదలైన వాటిల్లో పాల్గొనడం, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే ముఖ్యులతో కలిపి ఈ రోజున అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, వారితో కలిపి ఈ రోజున మీరు ఉల్లాసంగా గడపడం, దూర ప్రదేశాల నుంచి ఒక వార్త అంటే సంతాన సంబంధమైన విషయాల్లో వారికి సంబంధించిన అభివృద్ధికరంగా విషయాల్లో కావచ్చు, వాళ్ళ కెరీర్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, దూర ప్రదేశాల నుంచి కొన్ని వర్తమానాలు అందుకోవడం అనేది, అలాగే కుటుంబ సభ్యులతో ఉత్సాహం గడపడానికి అవకాశం ఉన్న రోజుగా కూడా మనం ఈ రోజుని భావించవచ్చు.